ఏ ఏమైంది?
కొట్లాలే అన్నని ఇట్లా పట్టుకొని గుంజుకొని లేరు.
ఈడెందుకుంది ఫోన్?
అసలు ఏ- ఏ చెప్పు, అసలు ఏమని చెప్పు.
వాళ్ళు ఎట్లుర్రు?
పోయిండే, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పే క్లారిటీగా.
గుంజుకొని పోయిరా అన్నని.
అరే ఒకసారి మీ ఫ్రెండ్స్ ఫోన్ చేయి, ఫోన్ చేయి ఒకసారి వాళ్ళకి.
ఒకసారి ఫోన్ చెయ్యి. కరీమన్నా, కరీమన్నా.
So what's up people, welcome back to channel అజ్జతో మచా.
అద్దతో మచ్చ తగ్గేదిలే రచ్చ.
హీరో తగ్గేలేదులే. సో గాయ్స్, ఈరోజు ఒక క్రీపీ స్టోరీ ఏబోతున్నా, క్రేజీ ఉంటుంది, ఒక్కొక్కడికి ఉచ్చ పడిపోవాలంటున్నా. థింగ్ ఏంటంటే, నేను మౌని బైక్ మీద వస్తున్నాం. మొన్న ఎవరైతే నాతో గొడవ పడ్డారో వాళ్ళలో ఒక ఇద్దరు నన్ను చూసి నన్ను ఫాలో అయ్యి నన్ను కావాలని సైడ్కి తీసుకుపోయి మాట్లాడతాని చెప్పి నన్ను పట్టుకొని వెళ్ళి పోతుంటే మౌని ఏడుస్తుంది. ఎట్లా ఏడుస్తుంది?
అన్నా
మంచిగా మంచిగా నవ్వుతే నవ్వద్దు, ఏడు ఏడు ఎట్లా
ఏడుస్తానా అస్సలు నవ్వా. అన్న ఎత్తుకోపోయినాక
అట్లా ఎవడైనా ఏడుస్తాడా?
కళ్ళకి ఇట్లా నీళ్ళు వస్తాయి అన్న.
ఇది కావాలి నాకు, ఏది కావాలి? ఇది పిచ్చోడు అయిపోవాలి ఒక్కొక్కరు.
అదే
ఇప్పుడు వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఫోన్ చేస్తావా ఏం చేస్తావా నాకు తెలియదు, వాళ్ళు రావాలి. అదే నన్ను పట్టుకోపోయింది, భయం అవుతుంది నాకు, ఇక్కడ నుంచి రావాలన్నా భయం అవుతుంది, అందుకోసం వెయిట్ చేస్తున్నా, వస్తాడు అనుకుంటే ఇంకా రావట్లేదు. ఇట్లా అవుతుండాలి. కరీం బాయ్, రావణ్, పండు పండు ఉన్న ఆఫీసులో బయటికి పోయింది అనుకుంటా, ఏమో రేపు చెప్పలేం, పండు కూడా రావచ్చు రాకపోవచ్చు. ఏం చేస్తారు, ఎట్లా ఫీల్ అవుతారు, బాధ ఏంది, ఈరోజు మనం క్లియర్గా మన వీడియోలో అయితే చూడబోతున్నాం. గాయస్ కాల్ చేసావా?
చేస్తా స్పీకరే.
మోని
అక్క
చెప్పురా.
నువ్వు ఏడున్నావు అక్క?
ఆ?
ఏడున్నావు అక్క?
ఎందుకు?
నువ్వు రా అక్క నా దగ్గరికి, భయం అవుతుంది.
అభినేత్రి ఓ అభినేత్రి
కాలు మొక్కుతక్క, నాకు భయం అవుతుంది. రా అక్క, ఏడున్నా ఒకసారి. నువ్వు రా అక్క, నువ్వు రా అక్క, నాకు భయం అవుతుంది, నాకు భయం అవుతుంది అక్క, రాను.
ఏమైంది? హలో,
అన్నా
ఏమైంది?
ఏడున్నారన్న మీరు?
ఏయ్, మజాక్ ఆడుతున్నావు? అయింది?
అన్న నేను ఎందుకు మసకాడతానన్న, మీకు ఫోన్ చేసి నువ్వు రా అన్న, నాకు భయం అవుతుంది. ఇక్కడ ఎక్కడో ఉన్నా, జంగల్ జంగల్గా ఉందన్న, అసలు ఏం అర్థం అవుతలేదు.
రావాలి.
నేను ఎందుకు పోతానక్క, ఎవరో తీసుకొని వచ్చిర్రు నన్ను, అర్జునని అర్జునని తీసుకొని వెళ్ళిపోయారు.
లొకేషన్ పెట్టారు.
పెడతానన్నా.
బా మస్తు యాక్టింగ్ మొత్తం నేర్చేసుకుంది యాక్టింగ్ నా దగ్గర. ఏం చేస్తున్నావు?
అర్జునాలు చల్లాలంటే ఎట్లుంటది?
ఇప్పుడు వాళ్ళు వస్తారు. అరే తేజ, నువ్వు వాళ్ళతో పాటు వచ్చినాడు, కెమెరా కార్ నుంచి వస్తావు, ఎట్లా వస్తావు దాక్కు ఆడ, ఓకేనా? నేను ఈడ పొదలో పోయి దాక్కుంటా, నువ్వు ఎట్లా తెలుసా బీభత్సం.
కింద బర్లి బొర్లి బొర్లి చేస్తా ఆగు.
Let's go guys.
The plan is on.
అరే అరే మొన్న రెండు అయింది కదరా.
అజ్జన్న బండి మనతో పాటు అజ్జన్న ఉండండనా?
అరే ఈ బండి ఏడి ఈడుంది? ఏ ఆగు, పోతున్నా. ఇది చూడు, లొకేషన్ చూడు.
అది చీకటి అక్క, అది అక్కడెక్కడ వెళ్తావు?
మోనీ
ఇటు సైడ్ చూపిస్తుంది కానీ ఇది లాస్ట్ చూపిస్తుంది.
ఇటు చూపి, ఇటు
చూడు, ఇది లాస్ట్.
అరే రావాలి నాకు.
ఎవరు ఆడేది?
కొంచెం లోపలికి వెళ్ళే ముందు.
ఏ ఏ ఏమైంది?
మౌని, ఏయ్
మోని
మౌని, ఏమైంది?
చెప్పమంటే ఏడుస్తావు.
మౌని
అజ్జుడి అజ్జుడి ఒక్కను ఎంతసేపు అజ్జుడి
నన్ను ఎత్తుకుపోయారు అక్కడికి.
ఎక్కడికి ఎత్తుకు ఎవరు ఎత్తుకెళ్ళారు?
ఏమో
ఎవరు ఎత్తుకెళ్ళారు?
ఎటు పోయినారు చక్కగా చెప్పే.
తెలియదండి, పోయారు అన్నారు ఎత్తుకొని
ఏ నువ్వెందుకు పట్టుకుంటావు మీద?
ఎవరు ఎవరు తీసుకుపోయినారు?
నిన్నేమన్నా అన్నారా? నిన్నేమన్నా అన్నారా?
అట్లా దోషేసాడు.
ఎవరు
ఏ చెప్పు, నువ్వు తమాషాలు చేస్తున్నావు.
ఎవరు?
ఏంది చెప్పు, ఏమైంది?
తెలీదు, నన్ను దోషేసి అన్న నట్టు గుంజుకొని ఇట్లా పోయారు.
ఏమైంది చెప్పు. ఎవరు?
ఎవరు
అజ్జన్నని గుంజుకొని పోయిరా?
ఏమో ఇద్దరు ఉన్నారు అబ్బాయిలు,
కొట్లాడినారా? ఏమని చేసి కొట్లే?
కొట్లాలే, అన్నని ఇట్లా పట్టుకొని గుంజుకొని వెళ్ళారు.
చిట్టి ఫోన్ చేయి, ఫోన్ చేయన్న అజయ్. ఎటు పోయినారే?
ఏమో తెలియదు నాకు, ఇల్లు కూడా తెలియదు
అతన్ని కొట్టిర్రా? అజ్జుని కొట్టినారా?
ఫోన్ చేసినా అజ్జుకి?
అన్న. ఫోన్ కలుస్తలేదు అన్నది, ఫోన్ పడిపోయినట్టుంది.
ఒకసారి అర్జున్ ఫోన్ చేయన్నా.
అజయ్ అన్న అన్నాడు ఏమో ఆడెవరో బ్లాక్ కనిపిస్తున్నారు కదన్న,
తినడానికి వచ్చినాం నేను అర్జున.
ఏడా
ఆడెవరో బ్లాక్ బ్లాక్ కనిపిస్తున్నారు చూడాడ నిలబడినట్టు.
దామాని
అగో
హలో
హలో
హలో హలో,
చేసిందా?
వాళ్ళు కాదురా తాగుతున్నారు.
చెయ్యి, మళ్ళీ కాల్ చేయి.
నేను రాకపోతే అయిపోతుండే అన్న, రాకపోతుండే.
అన్న అది ఎంత ఏందన్నది? ఇంత పెద్ద గ్రౌండ్ ఉంది ఏడా? పక్క ఇటు తీసుకొచ్చిండు ఆయనని.
కట్ చేసి మళ్ళీ చేయన్న ఒకసారి. ఇది ఏంది? నువ్వెందుకు ఈడికి వచ్చినావు మళ్ళా? మీరు ఎందుకు వచ్చినారు ఈడికి?
నువ్వే నువ్వు ఏడవకు, నువ్వు పిచ్చి లేచిందా నీకు? ప్రతిసారి ఏడుస్తూనే ఉంటావు.
ఏడవడం కాదన్నా, నా వల్ల అర్జున తీసుకుపోయారు.
ఆగే.
ఈడెందుకుంది ఫోన్? అర్జున్ ఫోన్ అది చూడు.
ఏ మోనీ,
సరే సరే, దా దా దా. ఏం కాదు, ఆయనకి ఏమైతుంది చెప్పు.
ఏమైంది? ఎవరే వాళ్ళు?
అసలు ఏమన్నారు వాళ్ళు?
అసలు ఏ చెప్పు
వాళ్ళు ఎట్లుర్రు?
మోనీ
అసలు ఏమని చెప్పు,
వాళ్ళు ఎట్లుర్రు?
ఏడుస్తావు ఊకే?
సరే సరే, ఏం కాదు, భయపెట్టకండి అన్న పిల్లల్ని. ఇగో ఏమని చెప్పు, మళ్ళీ చెప్పు, ఏమని మెల్లిగా మెల్లిగా అడిగన్నా అన్నా, భయపెట్టకన్నా పిల్లని.
ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు. ఫోన్ ఈడెందుకు పడేసిండు, ఏమైంది?
ఏమని చెప్తారు? ఏమైంది? ఏమో మౌని, మౌని మాకు కూడా భయం వేస్తుంది మౌని.
మోనీ మోనీ అన్ననే మోనీ, అన్న ఏడికి పోయిండే, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పే క్లారిటీగా.
గుంజుకొని పోయిరా అన్నని? ఎంత మంది వచ్చారు?
ఎవరు గుంజుకొని పోయారు?
వాళ్ళు ఏమన్నారు విన్నావా?
ఏడవకు ఒకసారి ఆగు, ఒకసారి ఏడవకు ఏడవకు ఒకసారి చెప్పు.
వాళ్ళు ఏమన్నారు విన్నావా కనీసం?
ఏడవకు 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 ఒకసారి కూల్గా. ఎందుకు వచ్చినారు మీరు వీడికి?
భయపడకు చెప్పు.
ఎవరే?
ఏమో అట్లా తీసుకొని వెళ్ళిపోయారు అన్నని.
చూద్దాం రండిరా.
దే
ఇద్దరు వచ్చారు.
సరే చూద్దాం దా దా దా, చెప్పులు వేసుకుందాం.
అంటన్నా.
ఆమె దగ్గర ఉండే.
అన్నా
మొత్తం ఈ చె ఈ చెట్లు చెట్లు ఉన్నాయి, ఇక్కడ ఎడికి తీసుకొచ్చిరన్నా?
అజయ్
అయినా బాయ్ నాలేం చేస్తారు ఎలా కూడా ఒకసారి పట్టుకొని.
ఆమెను మంచిగా అడగక్క, ఎవరు తీసుకుపోయినా ఒకసారి అడుగు కదా.
అదే చెప్తున్నాను కదా, ఎవరో ఇద్దరు అబ్బాయిలు తీసుకెళ్ళిపోయారంట.
ఎవరు మోని, ఎవరు మీరు ఇటు ఎందుకు వచ్చి ఆ బండి ఎందుకు ఆడ ఆపినారు?
ఈడ ఏమో ఉంది గలీజ్గా.
అరే తిననీకి వచ్చినారంటారా?
అరే రావా, నీ ఫోన్ తీసుకోరా, ఫోన్ తీసుకో, ఫోన్ చేసి పోలీసులు ఫోన్ చేస్తా.
కరెక్ట్ చెప్పు మౌని, ఎవరు తీసుకోయారు అన్నని?
ఎవరు ఇద్దరు ఉన్నారు, నీళ్ళకు ఒక ఆయన ఉన్నాడు, ఇంకా వేరే గంజాయి తాగేటోళ్ళు ఒక
వాళ్ళ చేతులలో ఎవరు
ఏమన్నారు?
ఉన్నాడు.
ఏమైనా ఉన్నాయా?
దేనికోసం తీసుకుపోయినారు? ఏమన్నారు వాళ్ళు వచ్చి?
ఏమో అన్నను వచ్చి ఏం మాట్లాడలే, వచ్చి నడవజే నడువు అని అన్నారు. ఎందుకన్నా అన్న అని అడిగిండ్రు.
ఆయన పేరు తెలుసు అంటారు వాళ్ళకి.
అరే తేజ, ఆయనకు ఫోన్ చేయరా బాయ్, తమాషాలు చేస్తూ రారా బాయ్. ఫోన్ చేయాలకి గుద్దైతే బలిసిందా మళ్ళీ వాళ్ళది,
నాకేం తెలుసు ఎందుకని ఆయన తిడుతున్నావు?
మళ్ళీ వాళ్ళే తీసుకోపోయారంటుందా ఈ పిల్ల.
ఎవరే
ఏమో అన్నలకు ఒక ఆయన ఉన్నారు,
ఎవర్రా, ఎవరు ఎవరు
ఏమంటావు?
అలే అరే మీ ఫ్రెండ్స్ ఆరా మళ్ళీ కొంపదీసి
సేమ్ నీళ్ళక్కనే ఉన్నాడు, నీళ్ళక్కనే ఒక
అరే ఒకసారి మీ ఫ్రెండ్స్ ఫోన్ చేయి,
ఫోన్
ఉన్నాడు.
వాళ్ళకి ఫోన్
చేస్తారు?
ఒకసారి ఒకసారి ఫోన్ చెయ్యి.
చేయి ఒకసారి వాళ్ళకి.
ఎట్లున్నారు నీ ఫ్రెండ్స్ అందరూ?
గంజాయి బ్యాచ్ వాళ్ళందరిది.
అరే
వచ్చిండ్రు, ఇది తాగుతున్నారు, మమ్మల్ని ఇట్లా పిలిచిర్రు, అన్నని తీసుకుని వెళ్ళిపోయారు.
నువ్వు వెంట ఉరకపోయినావా?
నన్ను ఊరుకని అసలు పట్టుకోలే అన్న, ఇట్లా పడేసిండు.
ఎవరు
ఆయన ఇలా కున్నాడు ఒక ఆయన, ఆయన ఇట్లా పడేసిండు నన్ను.
ఎందుకు వచ్చి వీడికి?
మేము రాలేము.
తిననీకి వచ్చినారంట.
ఆయన ఏమని తిట్టిండే ఒక మాట చెప్పు.
మరి తిననీకి ఇక్కడ ఏడొస్తారు?
దేనికోసం ఏమన్నా చేసిండా?
ఏమని తిట్టిండు?
అజయ్ గారిని ఈరోజు ఉంచా ఎట్లయినా ఒకట్లా చేసేస్తా అని అంటున్నారు.
మనకు గుంటుందన్న.
అన్నా రా అన్నా, ఇటు అటు గుంత ఉందన్నా, అటు ఎట్ట వెళ్తావు?
అన్న వద్దన్నా రా అన్నా.
పడతారు పడతారు, కింద కింద చూడు, కింద పడతారు.
కరీమన్నా కరీమన్నా.
కరీమన్నా కింద పడతావన్నా? కరీమన్నా.